Hi friends, welcome to my channel. ఈరోజు నేను ulavacharu రెసిపీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా ఉలవచారుకి కావాల్సిన పదార్థాలు: చిన్న సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిరపకాయలు, తాలింపులు, కరివేపాకు, ఇవన్నీ కావాలండి. సో ఇవి రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీంతోపాటు కొంచెం చింతపండు జ్యూస్ కావాలి. చింతపండు గుజ్జు నేను ముందే నానబెట్టి జ్యూస్ చేసి పక్కన పెట్టుకున్నాను. దీంతోపాటు నేను పావు లీటర్ ఉలవ చారు తీసుకున్నానండి. ఉలవలు ఉడకబెట్టి ఆ రసం తీసుకున్నాను. పావు లీటర్, కరెక్ట్గా పావు లీటర్ తీసుకున్నాను. పావు లీటర్కి ఇప్పుడు చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సరిపోతాయి కరెక్ట్గా. చింతపండు గుజ్జు, తాలింపులు, ఈ 3 ఐటమ్స్ ఉంటే చాలండి. తాలింపులు, చింతపండు, ఉలవ చారు. ముందుగా పొయ్యి మీద బాణం పెట్టి తాలింపు పెట్టుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ వెల్లుల్లిపాయ రెబ్బలు వేయాలి. నూనె వేడయ్యాక దాని తర్వాత తాలింపులు వేయాలి. ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌనిష్లోకి వచ్చాక ఉప్పు, కారం వేసుకోవాలండి. ఉప్పుకి రుచికి సరిపడా వేసుకోవాలి ఉప్పు, కారం. కొద్దిగా కారం వేసుకున్నాను, కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకొని దాని తర్వాత చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా పోసుకోవాలి దీంట్లో. అది కూడా పోసి తిప్పాలండి. బాగా ఉడకాలి చింతపండు గుజ్జు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చింతపండు గుజ్జు ఇలా ఇలా ఉడికేలాగా చూసుకోవాలండి. దాని తర్వాత ఉలవ రసం తీసుకుని పోసుకోవాలి. దీన్ని సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. ఒక 5 to 8 minutes 10 minutes వరకు ఉడికించుకోవాలి సిమ్లోనే పెట్టి. మొత్తం కలిసిపోయింది. సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. 5 to 10 minutes సిమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి, మరిగించుకోవాలి.
దాని తర్వాత లాస్ట్లో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి, అది స్కిప్ అయింది. అయిపోయిన తర్వాత సర్వ్ చేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా చేసి చూసుకోండి. Thank you.